అధ్యక్ష ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్కి వెళ్ళమన్నారు అని ఏంటంటే అండి వింటాను ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ మినిస్టర్కి వెళ్ళమన్నా మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ గారిని కూడా అడిగాను గవర్న చ మంత్రి మహిళలు కూడా అడిగాను ఎవడోసిందని రెస్పెక్ట్ హ్యూమన్ బీయింగ్ ఈవెన్ బీ అపోజిషన్ ఆర్ హస్ తొమ్మిదో పేరు వేశారు ఇదే ఇదే నీ అదేదో గట్టి గట్టి అవ్వడానికి అటు గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చాడు కలవడానికి సారీ